అందరికీ నమస్కారం.
కోడుమూరు నియోజకవర్గంలోని జనసేన పార్టీ సభ్యత్వానికి నాలుగు మండలాల ఇన్ఛార్జీలకు సూచనలు ఇస్తున్న కోడుమూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఆకపోగు రాంబాబు.
నేటి రోజు కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గం నాలుగు మండలాల జన సైనికులు, వీర మహిళలు, నాయకులు క్రియాశీల సభ్యత్వాలు చేసుకోవాలని ఒక ఫిఫ్టీ మెంబర్స్ని మేము జనసేన పార్టీ కార్యాలయానికి పంపించడం జరిగింది. మన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలకు అండగా ఉంటూ ప్రతి విషయంలో ఆయన కార్యకర్తలు అంటే తన కుటుంబంగా భావించే మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చెప్పేది ఒకటే, వారి కుటుంబానికి ఆసరగా ప్రమాద బీమా ఇన్సూరెన్స్ అంటే కుటుంబంలో మనము యువత ఎక్కువ కార్యక్రమాల్లో పాల్గొంట పాల్గొంటాము. దానికి అనుగుణంగా క్రియాశీల సభ్యత్వం చేసుకుంటే ప్రతి కార్యకర్తకు ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా మరియు హాస్పిటల్ ఖర్చుల కోసం ఒక యాభై వేల రూపాయలు తక్షణమే ఇవే సౌలభ్య సౌలభ్యము దీంట్లో ఉండడం ఉంది క్రియాశీల సభ్యత్వం చేసుకోవడంలో. సో దానికి అనుగుణంగా ఈరోజు నాలుగు మండలాలు గూడూరు, బెలగల్లు, కోడుమూరు, కర్నూలు రూరల్ మండలాల్లో జన సైనికులు, కార్యకర్తలు, వీర మహిళలు, నాయకులు అందరూ ఈ క్రియాశీల సభ్యత్వం చేసుకోవాల్సిందిగా కోరడమైంది. నా పేరు ఆకేపోగు రాంబాబు, కోడుమూరు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్తను.